ఇచ్చా అన్నాడు, వాళ్ళు చెప్పినట్టుగా అడుగు పోయి.
తీసుకోండి.
దూరం పెట్టి దగ్గర
మీ బంగారు హస్తాలతో మేము అభిమానులు.
ఓన్ ఫ్యాక్టరీ
రాణిపేట వచ్చి 2000 మంది పనిచేస్తారు. మేము 87లో, సార్, మీరు చేయండి ప్లీజ్ ప్లీజ్. 87లో ఇద్దరితో స్టార్ట్ చేశాం సార్. ఈరోజు 2000 మంది పనిచేస్తారు. 1 lakh pairs of shoes export చేస్తాం సార్. నేను ఎస్వీ ఆర్ట్స్ కాలేజ్ తిరుపతిలో కెమిస్ట్రీ ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. PhD from Central Leather.
ఇది ఫస్ట్ స్టోర్ ఉంటుంది.
ఇది 12th.
Where the leather and then Concept.
12th. ఇది ఒక చిన్న చేసామా.
Bag, hand bags.
ఇది చెన్నై ఫ్యాక్టరీ. ఇక్కడ 500 మంది పనిచేస్తారు. ఇది రాణిపేట ఫ్యాక్టరీ. ఇక్కడ 1500 మెంబర్స్ వర్క్ చేస్తారు. సర్టిఫైడ్.
All the best చెప్తాం అంకుల్, అంతే. ఆల్ the best, మంచి బిజినెస్ జరగాల. కడప పైకి రావాలంటే మోర్ ఎంటర్ప్రినర్స్, మోర్ బిజినెస్ ముందుకు రావాలి. ఫ్రీగా చేస్తున్నట్టు.
సో మీ ఇద్దరికి చాలా ధన్యవాదాలు. మీరు ప్రజా నాయకులుగా మీరు చేసే సేవ మీకు ఎంతో మాకు సంతోషం. మేము అభిమానిస్తున్నాం కాబట్టి మీరు అసెంబ్లీలో మాట్లాడే విధానం, సమస్యలు.
అబ్బా, అదొక్కటి వదిలేసేయండి అన్న. నో శాలువా.
ప్రజలకు ఈ అవకాశాన్ని తీసుకొని అందరూ ఇది క్యాన్సర్ ఫ్రీ కారకాలతో తయారు చేసిన లెదర్ని మేము జర్మనీకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అక్కడైతే షూ కూడా కట్ చేసి పరీక్షిస్తారు. అన్ని మన ఇండియాలో కూడా మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకోవాలని సిరీస్ ఆఫ్ అవుట్లెట్స్ మేము కోరా రిటైల్ అండ్ అజంతా రిటైల్ పేరులో మేము ప్రమోట్ చేస్తున్నాము. ఇప్పుడు 12వ షోరూమ్ ఇది. దాదాపు నెలకు ఒక రీటైల్ చొప్పున అవుట్లెట్ చొప్పున మేము మన ప్రజలకి ఈ నాణ్యమైన అంతర్జాతీయ నాణ్యమైన ఫుట్వేర్ని ఇక్కడ అందియాలని పెట్టాము. మన ఈరోజు మన విశిష్ట అతిథుల ఆశీర్వాదాలతో మన ప్రజల ఆదరణ మేము పొందాలని కోరుతూ ఉన్నాము.
తీసుకో.
Thank you very much.
Kora shoe makers కడపలో రైల్వే స్టేషన్ రోడ్లో ఎర్రముక్కపల్లి ఓపెన్ చేయడం రీటైల్ అవుట్లెట్ చాలా సంతోషం. కోరా చలపతి గారు రాణిపేటలో ఎప్పుడో 30-40 సంవత్సరాల కిందట ఇద్దరు ఎంప్లాయీస్తో స్టార్ట్ చేసిన ఈ పెద్ద ఆర్గనైజేషన్ ఈరోజు 2000 మంది పనిచేస్తున్నారట. 12వ షోరూమ్ దాదాపు 200 పైచిలుకు కోట్ల టర్నోవర్ చేస్తూ ఉంటారు. ప్రజలకు నాణ్యమైన సరసమైన ధరలకు మంచి ప్రోడక్ట్ అందించే కోరా షూ మేకర్స్ కడపకు రావడం, కడప దాదాపుగా 10 సంవత్సరాల నుంచి పూర్తిగా నవీకరణ అయిపోయి దేశీయ అంతర్జాతీయ బ్రాండ్లు కూడా కడపకు వస్తూ ఉన్నాయి. ఇది కడప అభివృద్ధికి, కార్పొరేషన్ ఆదాయానికి, ప్రజలకు కూడా ఒక మంచి అందుబాటులో ఉండే విధంగా ఈ షూ చెప్పల్ షోరూమ్ ఓపెన్ కావడం కూడా కడపకు మంచి పరిణామం ఇది. మరి ఈ షోరూమ్ కోరా షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేసేదానికి మరి వారి ప్రమోటర్ కోరా చలపతి గారికి, అదేవిధంగా మా సోదరులు రెడ్డయ్య గారికి, అదేవిధంగా గోపి గారికి, కుమారు, వీళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ షోరూమ్ కడపలో ప్రతి ప్రజలకందరికీ కూడా సేవలు అందిస్తుందని చెప్పి ఆశిస్తాము. Thank you. Is ex-MLC contested constituency against Jagan. వస్తా, ఇంకా టైం ఉంది కదా, ఇంకొక అరగంట ఈద్గాకి పోవాలి, ఒక్క నిమిషం.
55.
లేదా ఇంటికి వచ్చేస్తాను.
నా పేరు డాక్టర్ కోరా వెంకటాచలపతి అండి. నేను chairman Kora shoes and group of companies chairman. మేము 1986లో ఒక ఇద్దరు వర్కర్స్తో ఈ ఫుట్వేర్ ఇండస్ట్రీ ప్రారంభించాము.
నేను Central Leather Research Institute Chennai CSIR laboratories దాంట్లో పిహెచ్డి చేసి లెదర్ తయారీ విధానంలో కెమికల్స్లో కొత్తగా కనిపెట్టిన టెక్నాలజీ ఆధారంగా మా మిస్సెస్, మా చిల్డ్రను ఫ్యామిలీ బిజినెస్గా ఇది స్టార్ట్ చేశాము. అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు 2000 మంది లేడీస్, ఎస్పెషల్లీ 90% సామాజికంగాను ఆర్థికంగాను వెనకబడిన వాళ్ళని అంతర్జాతీయ నాణ్యత కలిగిన చెప్పులు తయారు చేయడానికి వాళ్ళకి స్కిల్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మా కంపెనీలకి 3 సార్లు All India Export Excellency Awards వచ్చాయి. ఇది Ministry of Commerce and Industry and Leather Export Council వాళ్ళు అది అవార్డ్స్ని అందివ్వడం జరిగింది. మేము లెదర్లో ఈ క్యాన్సర్ కారక కెమికల్స్ రహితంగా ఉన్న తయారు చేసిన ఈ ముడి సరుకులను మాత్రమే వినియోగిస్తాము. అందుకని అంతర్జాతీయ ప్రమాణాలతో యూరోపు మరియు జర్మనీ కంట్రీస్కి ఎస్పెషల్లీ 12 లక్షల పేర్లు ఎక్స్పోర్ట్ చేస్తాము. సో 200 కోట్లు దాదాపు ఫారిన్ ఎక్స్చేంజ్ ఆర్జిస్తాము. అది రూరల్ ఏరియాలో ఉండే ఈ లేడీ వర్కర్స్ ఎస్పెషల్లీ వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి చేసే దానివలన వాళ్ళకి ఆదాయాలు, దేశానికి మనం ఫారిన్ ఎక్స్చేంజ్ లభిస్తుంది. ఇప్పుడు ఇలాంటి అవుట్లెట్స్ ద్వారా మన భారతదేశ పౌరులకు కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో ఫుట్వేర్ని అందించాలనే ఉద్దేశంతో మేము సిరీస్ ఆఫ్ అవుట్లెట్స్ని ఓపెన్ చేస్తున్నాము. సో విజయవాడ, వైజాగ్, గుంటూరు, సో తదితర పట్టణాల్లో కూడా ఆల్రెడీ ఓపెన్ చేయడం జరిగింది. ఇది 12వ షోరూము. ఇక్కడ రెండు రకాలైన మేము ఫుట్వేర్ని అందిస్తున్నాం షోరూమ్స్ ద్వారా. ఒకటి అజంతా షూ కంపెనీ ఏఎస్సి, ఒకటి కోరా షూస్ ప్రైవేట్ లిమిటెడ్. సో ఈ బ్రాండ్స్ని మేము ఈ మన దేశ ప్రజలకి తక్కువ ధరతో ఎక్కువ నాణ్యతని, అంతర్జాతీయ నాణ్యతని కలిగి పొందుపరచడానికి మేము ఒక నిర్ణయం తీసుకొని ఒక అవుట్లెట్స్ చేసుకుంటూ పోతున్నాము. భవిష్యత్తులో మరిన్ని షోరూమ్స్ని ఓపెన్ చేసి మన భారత పౌరులకి అందియాలని ఆశయంతో పనిచేస్తూ ఉన్నాము. సో ప్రెస్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మన విశిష్ట అతిథులు మన ఎమ్మెల్యే గారు, మన టీడీపీ కడప ప్రెసిడెంట్ గారు, వాళ్ళిద్దరూ కూడా స్వహస్తాలతో ఈరోజు మనం ఓపెన్ చేశాము. తర్వాత అదే శ్రీమతి రెడ్డప్ప గారి మాధవి గారు, ప్రభుత్వ విప్, కడప శాసనసభ్యురాలు, శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు, వీరు ప్రజానాయకులు. వీరు స్వహస్తాలతో ఈరోజు మన రవి గారు కూడా వచ్చారు. చాలా సంతోషం మాకు. ముగ్గురు లీడర్స్ ద్వారా ఒక బిజినెస్ ప్రమోట్ అవుతుంది. సో మీరందరూ కూడా ప్రజలకి మా విషయాలు అందజేసి మీ సహకారాన్ని అందియాలని మిమ్మల్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.